ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ దృశ్యమైనటువంటిది mangalagiri నగర శివార్లోని నిడమర్రు గేట్ వద్ద పరిస్థితి. సాధారణంగా కొంతమందికి అంబులెన్స్ సౌండ్ వింటే గుండెల్లో భయం కలుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతం అంటే mangalagiri వైపు నుంచి నిడమర్రు వైపు వెళ్ళేటువంటి వారు కావచ్చు, లేదంటే నిడమర్రు వైపు నుంచి mangalagiri వైపు వెళ్ళేటువంటి వాహనదారులకు మాత్రం ఈ రైల్వే గేట్ సౌండ్ వింటే మాత్రం నిజంగానే గుండెల్లో రైళ్లు పెరుగుతాయని చెప్పుకోవాలి. కారణం, ఎప్పుడు గేటు పడుతుందో తెలియదు, ఎప్పుడు గేటు వదులుతారో తెలియదు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, రెండు నియోజకవర్గాలు అంటే mangalagiri అదేవిధంగా తాడికొండ నియోజకవర్గాలకు సంబంధించిన దాదాపు 22 నుంచి 25 గ్రామ ప్రజానీకం మాత్రం నిత్యం ఈ నిడమర్రు గేటు నుంచి రాకపోకలు కొనసాగించాలి. అయితే ఇటీవల కాలంలో, గతం కంటే ఇటీవల కాలంలోనే ట్రైన్ల యొక్క ఫ్రీక్వెన్సీ అంటే రద్దీ వాతావరణం బాగా పెరిగింది. రోజుకి సరాసరి 80 నుంచి 90 రైళ్లు రాకపోకలు ఈ ట్రాక్ నుంచి కొనసాగిస్తారని రైల్వే అధికారులు చెబుతూ ఉన్నారు. ఒక రైలు ఆగినప్పుడు దాదాపు 5 నుంచి 10 నిమిషాలు లెక్కేసుకున్నా కూడా మనం ఊహించుకోవచ్చు ఎంత సమయం ఈ రైల్వే గేట్ పడుతుంది అనేటువంటిది. ఇక గుంటూరు నుంచి విజయవాడ వైపు కావచ్చు, లేదంటే విజయవాడ నుంచి గుంటూరు వైపు వెళ్ళేటువంటి పాసింజర్లు కావచ్చు, అదేవిధంగా ఎక్స్ప్రెస్లు కావచ్చు, రోజుకి సరాసరి 32 రైళ్లు mangalagiri రైల్వే స్టేషన్లు ఆగుతాయి. గుంటూరు విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి అతి పెద్ద railway station mangalagiri railway station. అయితే ఇదే సమయంలో భారీ రద్దీ వాతావరణం నెలకొన్నటువంటి ట్రాక్లో ఈ నిడమర్రు ట్రాక్ అనేటువంటిది ఒకటి చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా రాజధాని నగర ప్రాంతం అయిన తర్వాత ప్రైవేటు యూనివర్సిటీలకు చెందినటువంటి బస్సులు కావచ్చు, భారీ వాహనాలు కావచ్చు, మరి ముఖ్యంగా రాజధాని నిర్మాణ పనులు రోజు రోజుకు వేగం పుంజుకుంటున్నటువంటి నేపథ్యంలోనే ఈ మార్గం గుండానే ఆ భారీ వాహనాలు కూడా రాకపోకలు కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతోనే ఒక్క క్షణం, ఒక్క 5 నిమిషాలు గేటు పెడితే మాత్రం భారీ స్థాయిలో ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతూ ఉంది. అయితే ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇటీవలనే దీనిపై ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు మంజూరు చేసింది. దాదాపు 215 కోట్ల రూపాయల వ్యయంతో త్వరలోనే ఇక్కడ ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపడతామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇటీవల ప్రకటించారు. రోజు రోజుకు ఈ రద్దీ ఒకవైపు, అదేవిధంగా తాజాగా రోడ్ నెంబర్ 15 అంటే నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు శ్రీకారం చుట్టారు. ట్రాఫిక్ రద్దీ పూర్తి స్థాయిలో పెరిగిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవైపు రోడ్డు నిర్మాణ పనులు, మరోవైపు రైల్వే ట్రాక్ ఇబ్బందులు. ఇలా సాధారణ ప్రజానీకం మాత్రం ఈ మార్గం గుండా వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సాధ్యమైన త్వరలోనే ఈ రైల్వే ట్రాక్పై ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని ఈ ప్రాంత ప్రజానీకం కోరుకుంటూ ఉన్నారు.
అదే గేటు పడ్డప్పుడు ఇబ్బంది గతి. రైలు వెళ్ళేవాడికి వచ్చేవాళ్ళకి గౌకుని ప్రయాణం కొద్దిగా ఇబ్బంది పడుతుంది. సాయంత్రం పూట అయితే ఎస్ఆర్మెంట్ బస్సులు వచ్చినప్పుడు అయితే మటుకి దాదాపు ఇంటికి వెళ్ళాలంటే అర్ధ గంట దాకా పట్టింది.
ఈ గేట్ దాటాలంటే అర్ధగంట అయితే ముప్పై గంట కూడా పట్టచ్చు.
హ్మ్.
ఇప్పుడు చదవ టైంలోనే పావు గంట అర్ధగంట తీసేస్తున్నారు.
హ్మ్.
రెండు బళ్ళు అయితే అర్ధగంట వెళ్ళాల్సిందే.
అసలు ఇటువైపు ఎన్ని గ్రామాలోళ్ళు వెళ్తుంటారండి మీకు తెలిసినంత వరకు?
నాకు తెలిసిన వాడికి నీరుకొండ పరిం కాడి ఇటే వస్తుంటాయి ఆటోలు కానీ బస్సులు కానీ.
హ్మ్.
బస్సు అయితే అమరావతి దాకా వెళ్తుంది.
హ్మ్.
కురగల్లు, బేతపూడి, నిడమర్రు, కంతేరు ఇటు
హ్మ్. రోజు గేటు పడ్డప్పుడల్లా ఇబ్బందులే.
ఇబ్బందులు. గేటు పడ్డప్పుడల్లా ఇబ్బందులే. పక్కా పోతా కూడా ఉపాధి లేదు. డాన్ బుత్తుకోకి వెళ్ళి తిరిగి రావాలి. వాళ్ళ గేట్ ఏదైనా ఇబ్బంది అయినా కూడా అంతా తిరిగి రావాలి.
మొదటి నుంచి ఇబ్బందేనా ఇది ఇక్కడ?
కడుతున్నారని మరి అన్ని రోడ్లు ఆ పక్క ఈ పక్క కాలువలు తీశారు, అన్ని చేశారు. మరి శాంక్షన్ అయినాయి అంటున్నారు.
ఆ!
మరి కొలతలు వేసుకెళ్ళారు చాలా మటు. మరి అది ఎంత మటుకి ఇదైనారు అన్ని పై వాళ్ళకి అవ్వాలి.
ఇప్పుడు అంతకుముందు చాలా తక్కువుండేది. ఈ రాజధాని అయిన తర్వాత బాగా తాకిడి పెరిగి.
ట్రాఫిక్ ఎక్కువైపోయింది ఇప్పుడు.
అవును.
ఈ 10 ఏళ్ళ నుంచి బాగా ట్రాఫిక్ ఎక్కువైంది. అంతకుముందు అయితే తీసేయట్లేదులే.
ఆ!
ఇప్పుడు కూడా బళ్ళు కూడా ఎక్కువ వేస్తున్నారు. ఎట్లా రెండు బళ్ళు పోయినా తీస్తున్నారు.
హ్మ్.
అంతకుముందు ఒక బండి వెళ్ళంగా తీసేసేవాళ్ళు, ఇప్పుడు రెండు బళ్ళు వస్తున్నాయి.
హ్మ్.
ఈ 10 ఏళ్ళ నుంచి బాగా ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. బైకులు కానీ కార్లు కానీ ఎందుకంటే చాలా వరకు కూలింగ్కి భూములు ఇచ్చేసారుగా, ఇంకా ఇబ్బంది పడేవాళ్ళు అప్పుడైతే ముందు కట్టలు కానీ నాటికని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూమి రాజధానికి ఇచ్చేస్తారా చాలా వరకు.
ఉద్యోగస్తులకైనా ఇబ్బందే రాకపోకలు. ఆ!
ఉద్యోగస్తులకు కూడా ఇబ్బంది, ఇటు వెళ్ళాలంటే గేటు పడ్డప్పుడు ఇబ్బంది.